వృత్తి విద్య చందమామ కథ, సి మాధవరావు రచయిత. జయపురం రాజుకు జయంతుడని ఒక కొడుకుండేవాడు. అతనికి జయపాలుడనే చెలికాడు ఒకడు ఉండేవాడు. ఈ ఇద్దరు గుర్రాలెక్కి రోజు ఉదయం బయలుదేరి కొండల్లో వేటకు పోయి సాయంకాలానికి తిరిగి వచ్చేవారు. వేటకు పోయేటప్పుడు జయంతుడు జయపాలుడు అతి సాధారణమైన దుస్తులు ఒకే రకమైనవి ధరించేవారు. చూసేవారికి ఎవరు రాజు కొడుకైనది ఎవరు సేవకుడైనది తెలిసేది కాదు. ఒకరోజు జయంత జయపాలులు వేటాడి అలసిపోయి సాయంకాలం వేళ తిరిగి వస్తుండగా జయంతుడికి తగిన దాహమైంది. వాళ్ళు ఒక గ్రామం వెలుపల ఉన్న బావి వద్దకు వచ్చారు. ఆ బావి దగ్గర కొందరు ఆడపిల్లలు నీరు చేదుతున్నారు. జయంతుడు వారిని సమీపించి తాగడానికి మంచి నీరు ఇవ్వమని అడిగాడు. ఒక పిల్ల తన కడవలో నుంచి లోటాలోకి నీరు వంచి జయంతుడికి ఇవ్వబోయింది. మరొక పిల్ల ఆమె చేతి లోటా లాగేసుకుని ఆ నీరు అవతల పారబోసి మరొకసారి లోటా నింపి ఆ నీటిని కూడా అవతల పారబోసింది. ఇలా ఆ పిల్ల ఆరుసార్లు లోటాను నీటితో నింపి అవతల పారబోసి ఏడోసారి నింపిన లోటాను జయంతుడి చేతికి అందించింది. జయంతుడు ఆ నీటిని ఆత్రంగా తాగి, మొదటిసారే నీరెందుకు ఇచ్చావు కావు, నన్ను ఏడ్పించడానికా ఉడికించడానికా అని ఆ పిల్లను అడిగాడు. ముక్కు మొహం తెలియని వాళ్లను బాధించే అలవాటు మాకు లేదు. నీరు చాలా చల్లగా ఉన్నది, మీరు మరీ వేడెక్కి ఉన్నారు, అందుచేత కాస్త జాప్యం చేశాను అన్నదామె. ఆమె ఇచ్చిన జవాబుకు జయంతుడు ఆశ్చర్యపోయాడు. ఆమె చాలా అందగత్తెగా కూడా ఉన్నది. నీ పేరేమిటి అని అతను ఆమెను అడిగాడు. నా పేరు మాధవి, మా తండ్రి గొర్రెల కాపరి. ఎందుకలా అడిగారు అన్నదామె. అడగకూడదా తప్ప అన్నాడు జయంతుడు ఆశ్చర్యంతో. తప్పు కానట్టయితే మీ పేరేమిటో మీరెవరో కూడా చెప్పవద్దా అని ప్రశ్నించింది మాధవి. నిజం చెప్పనా అబద్ధం చెప్పనా అని జయంతుడు అడిగాడు. మీ స్వభావానికి తగినట్టు ఏదో ఒకటి చెప్పండి అన్నది మాధవి. నిజమే చెప్పాలనుకో, కానీ నేనెవరో అప్పుడే చెప్పలేను, తర్వాత నీకు తప్పక తెలుస్తుందని మటుకు మాట ఇస్తున్నాను అన్నాడు జయంతుడు. తర్వాత జయంతుడు జయపాలుడు అక్కడి నుంచి కదిలి తమ నగరానికి వెళ్ళిపోయారు. మాధవి తప్ప తనకు మరొక భార్య అవసరం లేదని ఆనాడే జయంతుడు రూఢి చేసుకున్నాడు. అతని మనస్సు మారదని గ్రహించాక అతని తల్లిదండ్రులు ఈ పెళ్లికి సమ్మతించారు. రాజుగారి కొలువులో ఉండే ఇద్దరు పెద్ద ఉద్యోగులు ప్రధానానికని కొన్ని రత్నాభరణాలు పట్టుబట్టలు తీసుకుని జయపాలుని వెంట పెట్టుకుని మాధవి ఉండే గ్రామానికి వెళ్ళి ఆమె తండ్రి అయిన గొర్రెల కాపరిని కలుసుకున్నారు. రాజుగారు తమ కుమారుడికి మీ అమ్మాయిని చేసుకోగోరుతున్నారు. ఈ పెళ్లి జరిగితే రాజుగారి అనంతరం మీ అమ్మాయి పట్టపురాణి అవుతుంది అని చెప్పారు వాళ్ళు గొర్రెల కాపరితో. వచ్చిన వాళ్లకు ఫలాలు తెచ్చి ఇచ్చి మగ్గం మీద తివాసీ నేయడానికి కూర్చున్న మాధవిని చూసి ఆమె తండ్రి, నాదేమీ లేదు, అంతా దాని ఇష్టం అంటూ మాధవిని పిలిచాడు. ఆమె మగ్గం మీద నుంచి లేచి వచ్చింది. జయపాలుడు ఆమెకు ప్రధానపు నగలు బట్టలు చూపి, రాజుగారు వీటిని నీ కోసం పంపారు అన్నాడు. ఆమె వాటికేసి నిర్లక్ష్యంగా ఒకసారి చూసి, రాజుగారికి నాపైన ఇంత అనుగ్రహం దేనికి కలిగిందో అన్నది.
రాజకుమారుడైన జయంతుడికి ఒకనాడు నువ్వు మంచి నీరిచ్చావు. అతనికి నువ్వంటే ఇష్టమైంది. అతనికి నీకు పెళ్లి నిశ్చయించారు. రాజుగారు నీకు రత్నాల పట్టిడ, రత్నాల ఉంగరము, రవ్వల ఉంగరము, కంకణాలు, పట్టుబట్టలు పంపారు అన్నాడు జయపాలుడు. అయితే ఆనాడు నేను నీళ్ళిచ్చినది రాజకుమారుడిగా అందచందాలు గలవాడే కానీ అతనికి వృత్తి విద్య ఏదైనా తెలుసునా అని మాధవి అడిగింది. అతను రాజుగారి కొడుకు, అతనికి అన్ని వృత్తుల వారు సేవకులే. అలాంటప్పుడు అతనికి వేరే వృత్తి విద్య దేనికి అని జయపాలుడు అన్నాడు. కావచ్చుగాక, కానీ కాలం ఎలా నడిచేది ఎవరు చెప్పగలరు? ఇవాళ యజమాని అయిన వాడు రేపు సేవకుడు కావచ్చు. రాజయ్యేది సేవకుడయ్యేది ప్రతివాడికి ఒక విద్య తెలిసి ఉండాలి. రాజకుమారుడంటే నాకు ఇష్టమే కానీ వృత్తి విద్య రాని వాణ్ణి నేను పెళ్ళాడలేను. ఈ నగలన్నీ తీసుకుపోండి, రాజకుమారుడికి నా క్షమాపణలు చెప్పండి అన్నది మాధవి. రాజదూతలు తిరిగి వెళ్ళి మాధవి అన్న మాటలు చెప్పగానే జయంతుడి తల్లిదండ్రులు పరమానందం చెంది ఇక తమ కుమారుడు తనకు తగిన రాజకుమార్తెను ఎవతనైనా పెళ్లాడగలడని ఆశపడ్డారు. కానీ జయంతుడు మాధవి నిజం చెప్పింది, అందరిలాగా నేను కూడా ఏదో వృత్తి విద్య నేర్చుకోవాల్సిందే అన్నాడు. రాజు తన మంత్రులందరి సలహా పొంది తన కొడుకు సరికతో బట్టలల్లడం నేర్చినట్లయితే ఘనంగా ఉంటుందని నిశ్చయించాడు. దేశ దేశాల నుంచి సరిగ నిపుణులను పిలిపించి జయంతుడికి బంగారు పోగులతో చిత్ర విచిత్రమైన బట్టలల్లడం నేర్పించారు. కొంతకాలమయ్యాక అతను ఒక అందమైన బంగారు వస్త్రం నేసి జయపాలుడి ద్వారా దాన్ని మాధవికి కానుకగా పంపాడు. ఇలాంటి పనితనం తెలిసిన వాడికి దారిద్ర్య బాధ ఉండదు. నేను రాజకుమారుని పెళ్లాడడానికి సిద్ధంగా ఉన్నాను అన్నది మాధవి. త్వరలోనే జయంతుడికి మాధవికి మహావైభవంగా వివాహం జరిగింది. ఈ వివాహం జరిగిన కొద్ది కాలానికే జయపాలుడు కనిపించకుండా పోయాడు. అతని కోసం తెగ వెతికి చివరకు ఆశ వదులుకున్నారు. మరి కొంతకాలానికి రాజుగారు వృద్ధాప్యం వల్ల పండు రాలినట్టు రాలిపోయాడు. జయంతుడు రాజుగా అభిషేకం పొందాడు. ఒకనాడు మాధవి తన భర్తతో, మీరు పేరుకు రాజన్న మాటే గాని మీకు రాజ్యం గురించి ప్రజల గురించి నిజంగా ఏపాటి తెలుసు? ఏమీ తెలియదు. మీ దగ్గర కొలువు చేసేవారు అంతా దివ్యంగా ఉన్నదని చెబుతారు. అది ఏమాత్రం నిజం కాకపోవచ్చు. మీరు అడపాదడపా మారువేషాలు వేసుకుని ఏ బిచ్చగాడుగానో వర్తకుడుగానో నటిస్తూ రాజ్యమంతటా సంచారం చేసి వాస్తవ పరిస్థితులు తెలుసుకుంటూ ఉండాలి అన్నది. అది నిజమే మాధవి. నేను సామాన్యపు దుస్తులు ధరించి వేటకు వెళ్లే రోజులలో నాకు గ్రామాల్లో ఉండే సంగతులన్నీ తెలుస్తూ ఉండేవి. ఇప్పుడు రాజభవనంలో బందీనయ్యాను. నేను వెళ్ళిపోతే రాజ్యభారం ఎవరు మోస్తారు అన్నాడు జయంతుడు. నేను మోస్తాను, విచారించకండి. మీరు రాజధానిలో లేరన్న సంగతి కూడా ఎవరికీ తెలియనివ్వను అన్నది మాధవి. ఆ ప్రకారమే జయంతుడు ఒక పేద రైతులాగా వేషం వేసుకుని రాజ్యమంతటా సంచారం చేయడానికి బయలుదేరాడు. అతను ఒకనాడు శక్తిపాదం అనే నగరం చేరి రచ్చబండ వద్ద కూర్చుని ఉండగా అటుకేసి ఒక వృద్ధుడు వచ్చాడు. ఆ వృద్ధుడి వెంట అనేక మంది శిష్యులున్నారు. ఆయనకు ముందుగా కొందరు నౌకర్లు తొలగండి తొలగండి అని జనాన్ని హెచ్చరిస్తూ పోతున్నారు. మరికొందరు ఆ వృద్ధుడి అడుగులకు మడుగులొత్తుతున్నారు. ఎవరి స్వామి అని జయంతుడు తన సమీపంలో నిలబడి ఉన్న ఒక మనిషిని అడిగాడు.
ఇంత గొప్పవాణ్ణి ఎరగవా? శక్తి ఆలయం పెద్ద పూజారి, మహాత్ముడు. కాలి కింద చీమలు, చిన్న చిన్న పురుగులు నలిగి చస్తాయని నేలపైన నడవడు. ఆయనను శక్తియోగి అంటారు అన్నాడా మనిషి. శక్తియోగి రచ్చబండ దగ్గర ఆగి తన భృత్యులు పరిచిన రత్నకంబళం మీద కూర్చుని విశ్రాంతి తీసుకోసాగాడు. జనం ఆయన చుట్టూ చేరి ఆయన ముందు సాష్టాంగాలు పడసాగారు. జయంతుడు కూడా ఆ జనాన్ని తోసుకుంటూ ముందుకు పోయాడు. అతను కొత్తవాడని శక్తియోగి కనిపెట్టి, ఎవరు నాయనా నువ్వు, ఏం పని చేస్తావు అని అడిగాడు. మాది దూరదేశం, ఎక్కడన్నా పని దొరుకుతుందేమోనని చూస్తూ తిరుగుతున్నాను అన్నాడు జయంతుడు. పనే కదా, నేను చూపిస్తాను, నా వెంటరా అన్నాడు శక్తియోగి. జయంతుడు సమ్మతించినట్టు తలాడించాడు. శక్తియోగి తన శిష్యుల చెవిలో ఏదో చెప్పాడు. వాళ్ళు వెంటనే బయలుదేరి వెళ్ళి కూలీ వాళ్ల చేత ఏవేవో సరుకులు మోయించుకుంటూ తిరిగి వచ్చారు. అప్పుడు శక్తియోగి లేచి నిలబడి తనను చూడవచ్చిన పౌరులందరినీ ఆశీర్వదించి తన శిష్యులను, బరువులు మోసేవాళ్లను వెంటబెట్టుకుని బయలుదేరాడు. జయంతుడు కూడా వారి వెంటనే వెళ్ళాడు. కొంతసేపటికి అందరూ నగరం దాటి ఒక ఎత్తైన ప్రాకారం గల చోటు చేరుకున్నారు. ఆ ప్రాకారానికి ఒక పెద్ద ద్వారం ఉన్నది. శక్తియోగి పెద్ద తాళం చెవితో ఆ ద్వారం తలుపులు తెరిచాడు. లోపల ప్రాకారపు గోడల మధ్య ఒక ఆలయం ఉన్నది. దాని చుట్టూ గదులున్నాయి. కూలీవాళ్లు తమ మూటలను ఆలయం ముందు దించారు. ఆ కూలీలను జయంతుణ్ణి శక్తియోగి ఆలయం వెనుక ప్రాంతానికి తీసుకుపోయి ఒక ఇనుప తలుపు తెరిచి, మీరంతా లోపలికి వెళ్ళండి, మీరు చేసే పనులు చెబుతారు అన్నాడు. వాళ్ళు లోపలికి వెళ్ళగానే శక్తియోగి ఇనుప తలుపులు బయట నుంచి మూసి తాళం పెట్టాడు. లోపల చీకటిగా ఉన్నది. దారి కూడా దిగువకు పోతున్నది. అలా కొంత దూరం భూగర్భంలోకి ఏటవాలుగా దిగి వెళ్ళాక దూరాన చిన్న దీపం కనబడింది. అదే సమయంలో నల్లని ఆకారం ఒకటి దారికి అడ్డంగా వచ్చింది. జయంతుడు ఆకారాన్ని సమీపించి చూశాడు. ఎవరో అస్థిపంజరంలాగున్నాడు. నా వెంట రండి, అంతా చూపిస్తాను అంటూ ఆ మనిషి కొత్తగా వచ్చిన వాళ్లను భూగర్భంలో ఉన్న వేరు వేరు గుహల్లోకి తీసుకుపోయాడు. వాటిని చూస్తుంటే జయంతుడికి నరకం స్ఫురించింది. ఒక చీకటి గుహలో ఎంతోమంది మరణవేదనలో ఉన్నారు. మరొక గుహలో కొన్ని వందల మంది వేరు వేరు పనులు చేస్తున్నారు. అందరూ పాలిపోయి చావడానికి సిద్ధంగా ఉన్నట్టే ఉన్నారు. ఆ అస్థిపంజరం లాంటి మనిషి వాళ్ళకి ఇలా చెప్పాడు, ఆ రాక్షస పూజారి మమ్మల్ని కూడా మిమ్మల్ని తెచ్చినట్టే మోసం చేసి ఇక్కడికి తెచ్చాడు. నేను ఇక్కడ ఎన్నేళ్లుగా ఉన్నానో తెలియదు. నాతో పాటు వచ్చిన వాళ్ళల్లో ఒక్కడూ చావక మిగలలేదు. ఈ రాక్షసులు పనులు నేర్చిన వాళ్లను నేర్వని వాళ్ళను కూడా తెస్తారు. పనులు చేతైన వాళ్లను పనులు చేయించి చంపుతారు. మిగిలిన వాళ్ళను నరికి చంపుతారు. మొత్తం మీద అందరినీ వండుకు తింటారు నరభక్షకులు, పిశాచాలు. పెద్ద పూజారికి మిగిలిన పూజారులంతా తోడు దొంగలు. అతను మాట్లాడుతుండగానే జయంతుడు అతన్ని గుర్తుపట్టాడు. అతను జయపాలుడు. కానీ ఆశ్చర్యంతో గుండె అవిసి చస్తాడేమోనని జయంతుడు అతనికి తానెవరో చెప్పలేదు. ఇంతలో అడుగుల చప్పుడైంది. యమకింకరుడు లాంటి ఒక పూజారి కొందరు సాయుధులను వెంటబెట్టుకుని అక్కడికి వచ్చి, మీరేనా కొత్తగా వచ్చిన వాళ్ళు అని అడిగాడు. అవును ధర్మప్రభో అన్నాడు జయంతుడు. మీలో వృత్తి పని చేయగల వారెవరు అని పూజారి అడిగాడు. మేమందరము చేస్తాము. మేము సరిగ బట్టలు అల్లగలము. వాటి ఖరీదు బంగారానికి నూరింతలు ఉంటుంది అన్నాడు జయంతుడు. నిజమా అన్నాడు పూజారి.
పనిముట్లు తెండి, మీరే చూస్తారన్నాడు జయంతుడు. మీకేమేం పనిముట్లు కావాలి, ఏం ముడి సరుకు కావాలి? జయంతుడు జవాబు చెప్పి, మేము మాంసం తినము, దయచేసి మాకు శాకాహారం ఇప్పించండి అన్నాడు. పూజారి వెళ్ళిపోయి వాళ్ళకు భోజనం పంపాడు. జయంతుడు అల్పాహారాన్ని తనతో ఉన్నవాళ్లకే కాక జయపాలుడికి ఇంకా గుహలో బతికి ఉన్న వాళ్లకు కూడా పంచిపెట్టాడు. పూజారి పంపిన వస్తువులతో అతను అద్భుతమైన జరీ దుప్పటి అల్లాడు. అందులో తాను అక్కడ చూస్తున్న దృశ్యాలన్నీ చిత్రించడమే కాక ఒక సందేశం కూడా అల్లాడు. దాన్ని అందరూ తేలిగ్గా చదవలేరు. పూజారి వచ్చి ఆ సరిగ దుప్పటిని చూసి పనితనాన్ని మెచ్చుకున్నాడు. అది బంగారానికి నూరింతలు విలువ చేస్తుందన్నానే గాని పనితనం తెలిసిన వాళ్ళైతే బంగారానికి రెండు వందల రెట్లిచ్చి అయినా కొనేస్తారు. అయితే అలా పనితనం తెలిసిన వాళ్ళు ఎక్కడున్నారు? రాణి మాధవీదేవి తప్పిస్తే అన్నాడు జయంతుడు పూజారితో. పూజారికి దురాశ పుట్టింది. మిగిలిన పూజారులు ఎవరికీ తెలియకుండానే దీన్ని తీసుకుపోయి రాణి మాధవీదేవికి అమ్మి లాభం అంతా తానే కాజేద్దామని ఆ దుర్మార్గుడు నిశ్చయించుకున్నాడు. వాడు ఆ బంగారు దుప్పటిని పెద్ద పూజారికి కూడా చూపకుండా జయపురానికి బయలుదేరి వెళ్ళాడు. తన కోసం ఎవరో వర్తకుడు అమూల్యమైన సరిగ వస్త్రం తెచ్చినట్లు నౌకర్లు చెప్పేసరికి మాధవి పూజారిని లోపలికి రానిచ్చింది. ఆమె పూజారి ఇచ్చిన దుప్పటిని విప్పి చూడక దీని వెల ఎంత అని అడిగింది. మహారాణి, బంగారానికి మూడు వందల రెట్లు. పనితనం చూసినట్లయితే దాని విలువ తమరే గ్రహించగలరు. నాణ్యం గుర్తించగలరనే ధైర్యంతోనే ఇంత దూరం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను అన్నాడు పూజారి. మాధవి నమ్మలేకుండానే దుప్పటి విప్పింది. మరుక్షణమే ఆమెకు తన భర్త అందులో అల్లిన సందేశం కనబడింది. ప్రియమైన మాధవి, నేను నరకంలో చిక్కుకుపోయాను. ఈ బట్టను నీ దగ్గరికి తెచ్చేవాడు అక్కడి యమకింకర్లలో ఒకడు. జయపాలుడు కూడా ఇక్కడే ఉన్నాడు. శక్తిపాదానికి తూర్పున ఉన్న ప్రాకారాల మధ్య నేల అడుగున ఉన్న గుహలలో మా కోసం వెతికించు. నువ్వు ఆదుకోకపోతే మేమంతా చచ్చిపోతాం. జయంతుడు. మాధవి సందేశం చూసుకుని కొయ్యబారిపోయింది. ఆమె ఆ బంగారు దుప్పటి పనితనం మెచ్చుకుంటున్న దానిలాగా చాలాసేపు చూసి తనను తాను తమాయించుకుని చివరకు, నువ్వన్నట్టు దీనికి విలువ కట్టడం సాధ్యం కాదు. అర్ధరాజ్యం ఇచ్చినా నష్టం లేదు. నువ్వు అడిగిన దానికన్నా ఎక్కువే ఇప్పిస్తాను అంటూ ఆమె తన మంత్రికి ఒక ఉత్తరం రాసి నౌకరు చేతికిస్తూ, దీన్ని ఆ మనిషిని మంత్రిగారికి అప్పచెప్పు అన్నది. పూజారి నౌకరు వెంట వెళ్ళాడు. మంత్రి మాధవి రాసిన ఉత్తరం చూస్తూనే పూజారిని కాళ్ళు చేతులు కట్టేయించి కారాగృహంలో పడేయించాడు. ఒక్క గడియ లోపల మాధవి పెద్ద సేనను వెంటబెట్టుకుని శక్తిపాదానికి తూర్పుగా ఉన్న ఆలయ ప్రాకారం మీద దాడి చేసి ద్వారాలు పగలగొట్టి లోపలికి ప్రవేశించింది. పెద్ద పూజారి శక్తియోగితో పాటు తత్తిమ్మ పూజారులందరూ దొరికారు. ఖైదీలందరూ విముక్తులయ్యారు. అప్పటికి జయపాలుడు జయంతుణ్ణి గుర్తించాడు. అతను జయంతుడితో, ఇవాళ మాధవీదేవి మన ప్రాణాలను కాపాడింది అన్నాడు. వెర్రివాడా, నన్ను వృత్తి విద్య నేర్చుకోమన్నాడే మన ప్రాణాలను కాపాడింది అన్నాడు జయంతుడు. తర్వాత జయంతుడు తన భార్యను జయపాలుణ్ణి వెంటబెట్టుకుని రాజధానికి తిరిగి వెళ్ళి శక్తియోగిలాంటి దుర్మార్గులను కనిపెట్టి హతమార్చుతూ చాలా కాలం పాటు రాజ్యం చేశాడు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.